పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో బమ్మెర పోతన గారు రాసిన ఆంధ్ర మహాభాగవతం దశమ స్కందం నుండి మూడు చక్కని పద్యాలను వివరణయుక్తంగా పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత వీడియోలలో శ్రీకృష్ణ లీలలు పద్యాలను వరుసగా వివరించే ప్రయత్నం చేస్తాను. యశోదాదేవికి మగపిల్లవాడు జన్మించినాడని రేపల్లెలో ఉన్నటువంటి గోపకాంతలంతా గోపకాంతలకు యశోదాదేవికి మగపిల్లవాడు జన్మించినాడనే విషయం తెలిసింది. తెలిసిన వెంటనే ఆ గోపకాంతలందరూ అనుకుంటున్నారు ఏమని అంటే, ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటి మబలలార వీనులలరా, మన యశోద చిన్ని మగవానిగనెనట, మన యశోద చిన్ని మగవానిగనెనట, సూచివత్తమమ్మ సుదతులారా. యశోదాదేవి మగపిల్లవాణ్ణి కన్నదట అన్న విషయం తెలియగానే రేపల్లెలో ఉన్నటువంటి గోపకాంతలంతా అనుకుంటున్నారు, ఏమి నోము ఫలమో, ఏ జన్మలో మనము ఏ వ్రతాలు ఏ నోములు నోచినటువంటి ఫలితమో కానీ ఇంత ప్రొద్దుక వార్త వింటిమి అబలలారా. ఓ అబలలారా, ఈరోజు ఎంత చక్కని వార్త విన్నాము. ఏ జన్మలో మనం ఏ నోము నోచినామో ఆ నోము ఫలితంగా ఇప్పుడు ఈరోజు ఈ సమయాన మనము ఎంత మంచి వార్త విన్నాము. వింటిమి అబలలార వీనులలరా, చెవులకు సంతోషాన్ని కలిగించేటటువంటి వార్త విన్నాము. ఏమిటా వార్త? మన యశోద చిన్ని మగవానిగనెనట, మన యశోద చిన్ని మగవానిగనెనట. మన యశోదమ్మకు ఒక అబ్బాయి జన్మించినాడంట, మన యశోదమ్మ ఒక కొడుకును కన్నదంట అని చెప్పి సూచివత్తమమ్మ సుదతులారా. సాక్షాత్తు ఆ యొక్క శ్రీమన్నారాయణుడే యశోదాదేవికి కృష్ణ పరమాత్ముని రూపంలో జన్మించినాడని, యశోదాదేవి దగ్గర కృష్ణ పరమాత్ముని రూపంలో పెరుగుతున్నాడనేటటువంటి విషయము వీరికి తెలియదు. మగపిల్లవాడు పుట్టినాడు, చూసి వద్దాం రండి అని చెప్పి అక్కడ ఉన్న ఇంతులంతా, ఆ గోపకాంతలంతా కూడా చాలా చాలా సంతోషపడుతూ మరి వెంటనే ఆ యొక్క యశోదాదేవికి జన్మించినటువంటి ఆ చిన్ని కృష్ణుణ్ణి చిన్ని కృష్ణుణ్ణి చూడడానికి బయలుదేరినారంట. వెళ్ళి ఆ ఊయలలో ఊయలలో ఊగుతున్నటువంటి తొట్టెలలో ఉన్నటువంటి చిన్ని కృష్ణుణ్ణి చూసి కృష్ణ పరమాత్మునికి జోల పాడుతున్నారు. ఎంత అద్భుతమైనటువంటి పద్యాలను అందించినారు చూడండి ఇక్కడ పోతన గారు. జోజో కమలదలేక్షణ, జోజో మృగరాజ మధ్య, జోజో కృష్ణ, జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో ఎనుచున్. ఎంత అద్భుతమైనటువంటి పదప్రయోగాలు. పోతన గారంటేనే శబ్ద అలంకారాలకు పెట్టింది పేరు. అటువంటి రసరమ్యమైనటువంటి పద్యాలలో ఎన్నో వీణుల విందైనటువంటి శబ్దాలంకారాలను భాగవతంలో నిక్షిప్తం చేసినారు బమ్మెర పోతన గారు. అటువంటిదే మరి సాధారణంగా మనం మన పిల్లలకు ఎట్లా జోలపాడుతున్నామో అదే విధంగా జోలపాడినట్టుగా అద్భుతమైనటువంటి కంద పద్యాన్ని అందించినారు ఇక్కడ పోతన గారు. జోజో కమలదలేక్షణ జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందువదన జోజో ఎనుచున్. కమలదలేక్షణ, కమలముల వంటి కన్నులు కలిగిన వాడా జోజో అని చెప్పి జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య, సింహం వంటి నడుమును కలిగినటువంటి వాడు, మృగరాజ మధ్య, మరి సింహం వంటి సన్ననైనటువంటి నడుమును కలిగినటువంటి వాడా అని చెప్పి జోజో పల్లవ కరపద, మరి లేత చిగుళ్ళ వంటి పాదాలను చేతులను కలిగినటువంటి వాడా అని చెప్పి ఓ కృష్ణ పరమాత్మ ఓ కృష్ణ అని చెప్పి కృష్ణ పరమాత్మునికి జోల పాడుతున్నారు రేపల్లెలో ఉన్నటువంటి గోపకాంతలంతా. జో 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 అంటూ కృష్ణ పరమాత్ముని జో కొడుతా ఉన్నారు. ఎందుకు? నిద్రపుచ్చడానికి. కానీ కృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కదా. ఆ విషయం తెలియని వీరంతా ఆ యొక్క చిన్ని కృష్ణునికి జోలపాడుతూ జోకొడతా ఉంటే లోకములు నిదురవోవగ జో కొట్టుచు, లోకములు నిదురవోవగ జో కొట్టుచు నిదురవోని సుభగుడు రమణుల్ జో కొట్టి పాడ, రమణుల్ జో కొట్టి పాడ నిదురంగై కొను క్రియనూరకుండే కనుదెరవకయున్, నిదురంగై కొను క్రియన్ ఊరకుండే కనుదెరవకయున్. కృష్ణ పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు యొక్క అంశ. లోకములు నిదురవోవగ జోకొట్టుచు, ఆ యొక్క పరమేశ్వరుడు మరి ఈ లోకాలన్నింటికీ నిద్రపుచ్చేటటువంటి వాడు. పశుపక్షులందరికీ కూడా, మన అందరికీ కూడా, మనల్ని అందరికీ కూడా నిద్రపుచ్చేటటువంటి ఆ యొక్క భగవంతుడు, ఆ యొక్క విష్ణువు కృష్ణ పరమాత్ముడే. కాబట్టి లోకములు నిదురవోవగ జో కొట్టుచు నిదురవోని సుభగుడు, లోకాలన్నింటినీ నిద్రపుచ్చేటటువంటి ఆ యొక్క పరమాత్మ తాను నిద్రపోడు. తాను నిద్రపోతే ఈ యొక్క సృష్టి అంతా, సృష్టి కార్యం అంతా ఎలా జరుగుతుంది చెప్పండి?
మరి లోకాలన్నింటినీ నిద్రపుచ్చి నిద్రపోనటువంటి ఆ యొక్క పరమాత్మున్నే నిద్రపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు గోపకాంతలు ఇక్కడ. మరి అటువంటి నిద్రపోనటువంటి, నిద్ర ఎరుగకుండా ఈ లోకాలన్నింటినీ కాపాడుతున్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు రమణుల్ జో కొట్టి పాడా. ఆ యొక్క గోపకాంతలంతా, రమణుల్ స్త్రీలు, ఆ గోపకాంతలంతా జో కొట్టి పాడ, జో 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 కమలదలేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పూర్ణేందు వదన జో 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 అనుచున్ అని చెప్పేసి ఇక్కడ జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందు వదన జో జో అంటూ జో కొడతా ఉన్నారు. మరి ఇట్లా రమణుల్ జో కొట్టి పాడ, ఈ విధంగా స్త్రీలంతా గోపకాంతలంతా ఇట్లా జో కొడుతూ పాడుతూ ఉంటే నిదురంగై కొను క్రియన్ ఊరకుండే కనుదెరవకయున్. నిదురంగై కొను క్రియన్ నిద్ర పొందినట్లుగా నటిస్తూ ఊరకుండే కనుదెరవకయున్ కళ్ళు తెరవకుండా నిద్రపోయినట్టుగానే నటిస్తున్నాడంట. లేదంటే వీళ్ళు జో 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 అని కుట్టి ఎక్కడ నా వీపు చిట్లేలా, ఎక్కడ నా వీపు విమానం మూత మోగిస్తారో అని చెప్పేసి నిద్రపోయినట్టుగా నటిస్తున్నాడంట. పరమేశ్వరుడు అంటేనే పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా ఒక రూపంతో ఉండేటటువంటి వాడు కాదు. పరమేశ్వరుడు అఖండ స్వరూపుడు. పరమేశ్వరునికి ఫలానా రూపం అని మనం చెప్పేటటువంటి ఆ వీలు లేదు. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతోన్ ఎవడాడు మునులున్ దివిజుల్ కీర్తించనేరరెవ్వని వర్తనము ఒరులెరుగరు అట్టి అట్టివాని నుతింతున్ అంటాడు అక్కడ గజేంద్రుడు. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతోన్ ఎవ్వడాడు. ఒక నాట్యకారుడు ఏ విధంగా అయితే ఏ సమయంలో ఏ సందర్భంలో ఎటువంటి ఆ వస్త్రధారణ అవసరమవుతుందో వాడి యొక్క వేషాన్ని ఎట్లయితే మారుస్తాడో అట్లాగా మనకు వివిధ వేషాలలో తీరు తీరు వేషాలలో తీరు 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 రూపాలలో కనబడేటటువంటి వాడు ఆ యొక్క పరమాత్ముడు. అటువంటి ఆ పరమాత్మ నిదురంగైకొను క్రియన్ ఊరకుండే కనుదెరవకయున్ నిద్రపోయినట్లుగా నటిస్తున్నాడంట. నటించడం అనేటటువంటిది ఆ గొప్ప నటుడు ఎవరంటే ఆ యొక్క పరమాత్మకు మించినటువంటి వాడు ఎవరు లేరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఏ రూపంలో అయినా ఆ యొక్క భగవంతుడు భక్తులను చూసుకోగలుగుతాడు. కాబట్టి లోకాలన్నింటినీ సురక్షితంగా చూసేటటువంటి గొప్పవాడు ఎవరు? ఆ యొక్క భగవంతుడు, పరమాత్ముడు. అందుకే లోకములు నిదురవోవగ జోకొట్టుచు నిదురవోని సుభగుడు. లోకాలన్నింటినీ నిద్రపుచ్చి తాను మాత్రం నిద్రపోనటువంటి అందగాడు ఆ యొక్క పరమాత్మ. అటువంటి కృష్ణ పరమాత్ముని యొక్క లీలలను తర్వాత వీడియోలలో మరికొన్ని పద్యాల ద్వారా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.
ధన్యవాదాలు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.